దట్టమైన అడవి మధ్యలో ఉన్న పురాతనమైన శివాలయం. ఈ ఆలయాన్ని సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ కనిపిస్తున్న దట్టమైన అడవి మధ్యలో నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయం లోపల ఉన్న శివలింగాన్ని సాక్షాత్తు శ్రీరాముడే ప్రతిష్ఠించారు అని చెప్తారు. శ్రీరాముడు ప్రతిష్ఠించిన కోటి శివలింగాలలో ఈ శివలింగం కూడా ఒకటి. ఈ ఆలయానికి వెళ్ళాలంటే ఇక్కడ మనకి బోర్డు దగ్గర నుంచి రెండు దారులు ఉంటాయి. మనం ఆ దారి కాకుండా ఇక్కడ కనిపిస్తున్న దారి గుండా వెళ్తే ఆలయాన్ని చేరుకోవచ్చు. ఈ వీడియోలో మనం vikarabadకి దగ్గరలో ఉన్న దామగుండం రామలింగేశ్వర స్వామివారి దేవాలయానికి అయితే వెళ్తున్నాం. ఇక ఈ దేవాలయం హైదరాబాద్ నుంచి సుమారు ఒక అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే మనం ఇలా మట్టి రోడ్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. చూశారు కదా, ఈ రోడ్డు మొత్తం మనకైతే మట్టి ఉంటుంది. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం ఒక దట్టమైన అటవీ ప్రాంతం కాబట్టి మనమైతే ఇలా ఈ మార్గాన్ని వెళ్ళాల్సి ఉంటుంది. మనకి ఈ వెళ్ళే మార్గం కూడా ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ దారంతా కూడా నార్మల్గా మన డైలీ వెళ్ళే రోడ్డు లాగానే ఉంటుంది మొత్తం. సో ఎటువంటి భయం అయితే అవసరం లేదు. అండ్ మనం ఈ టెంపుల్కి వెళ్ళాలంటే మనం ఎటువంటి భయాలు అయితే ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ చుట్టూ ఈ ఏరియా మొత్తం మైనింగ్స్ ఇట్లాంటివి జరుగుతున్నాయి. సో వర్కర్స్ వాళ్ళందరూ అయితే ఉన్నారు చుట్టూ. సో ఎటువంటి భయం లేకుండానే మనం ఈ ఆలయానికి అయితే చేరుకోవచ్చు. ఇక ఫైనల్గా మనమైతే ఈ దామగుండం రామలింగేశ్వర స్వామివారి దేవాలయంకి చేరుకున్నాం. ఇక ఈ దేవాలయాన్ని చూశారు కదా, మనకి ఇక్కడ కనిపిస్తున్న నీటి గుండం మధ్యలో మనమైతే శ్రీరాముల వారు ప్రతిష్ఠించిన శివలింగాన్ని అయితే చూడొచ్చు. చూడండి, ఈ నీటి గుండం అయితే చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ నీటి గుండంలో నీరు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు నీరు అలాగే ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా మనమైతే వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుందాం. చూడండి, మనం వెళ్ళాలంటే స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడ కనిపిస్తున్న వాటర్ లోపల నుంచి మనమైతే వెళ్ళాలి. అంటే ఈ వాటర్ కూడా ఎక్కువ లోతైతే ఉండదు, జస్ట్ మనం జస్ట్ మన కాళ్ళు అయితే కొంచెం మునుగుతాయి అంతే. అండ్ ఇక్కడ కనిపిస్తున్న వాటర్లో అయితే చేపలు కూడా చాలా ఉన్నాయి. ఇక మనం వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అండ్ ఇంకా మిగిలిన విషయాల గురించి అయితే తెలుసుకుందాం. చూడండి, చుట్టూ అయితే వాటర్ ఉన్నాయి. అండ్ ఈ వాటర్ కూడా కొంచెం గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ వాటర్ని అయితే యూజ్ చేయరు, జస్ట్ స్వామివారి అభిషేకానికి వాటి పర్పస్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయం చుట్టూ చూడండి, మొత్తం దట్టమైన అటవీ ప్రాంతం ఇదంతా. ఈ అడవి మధ్యలో ఆలయాన్ని నిర్మించడం జరిగింది ఆ రోజుల్లోనే. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ, చాలా పీస్ఫుల్గా ఉంది.
చూసారు కదా, ఇది రాముళ్ళు వారు ప్రతిష్ఠించిన శివలింగము. అండ్ అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఒక నాగుపాము యొక్క కుబుసం అయితే ఉంది. అంటే నాగుపాము దాని చర్మాన్ని అయితే ఇక్కడ విడిచైతే వెళ్ళిపోయింది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఇక్కడ ఈ శివలింగం దగ్గర ఈ చుట్టుపక్కల ఉన్న వాటర్లో చేపలే కాకుండా పాములు కూడా సంచరిస్తున్నాయని మనకైతే అర్థమవుతుంది ఇక్కడ.
అలాగే ఇక ఈ దేవాలయం లోపల ఎలా ఉందో చూద్దాము. చూడండి, ఈ శివలింగం చూడండి, ఇది ఇదే శ్రీరాముల వారు ప్రతిష్ఠించిన శివలింగము. ఎంతో పురాతనమైన ఈ దేవాలయము ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఇలానే ఉంది. అండ్ చూశారు కదా, పైన అయితే మొత్తం శిథిలావస్థ స్థితిలో ఉంది. అంటే పైన భాగం అనేది కొంచెం కూలిపోయింది ఆలయానికి. అండ్ ఈ ఆలయానికి అయితే నాలుగు దిక్కుల ద్వారాలు అయితే ఉన్నాయి. అంటే మనం ఎటు సైడ్ నుంచి అయినా ఏ దిక్కు నుంచి అయినా ఆలయం లోపలికి అయితే రావచ్చు. అండ్ సెంటర్లో, ఎగ్జాక్ట్ సెంటర్లో ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. శివలింగం కూడా చూడండి, ఒక రాయితో చెక్కి ఉంది శివలింగము. దాన్ని శ్రీరాముల వారు అయితే ప్రతిష్ఠించారు. అండ్ ఇది ఈ ఆలయం యొక్క అంటే ఇది ఈ ఆలయం ఎలా ఉంది అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు. అండ్ చుట్టూ మనకి ఆలయం చుట్టూ ఫోర్ సైడ్స్ అనేవి వాటర్ ఉంటాయి. ఒక కోనేరు లాగా నిర్మించి ఈ శివుణ్ణి అయితే ప్రతిష్ఠించి పెట్టారు.
చూసారు కదా, మనమైతే ఈ దామగుండంలోని రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం లోపల ఉన్నాం. చూడండి, ఇక్కడైతే మనకి చుట్టూ ఫోర్ సైడ్స్ అయితే వాటర్ ఉంటాయి. సో ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మనకి ఇలా ఒక కోనేరు లాగా ఉంటుంది. దీన్ని ఫోర్ సైడ్స్ అయితే వాటర్ ఉంటాయి. అండ్ మనం ఈ టెంపుల్లోకి అయితే ఈ వాటర్లోంచి అయితే నడుచుకుంటూ లోపలికి రావాల్సి ఉంటుంది ఈ ఆలయం లోపలికి. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకి రాముల వారు ప్రతిష్ఠించిన శివలింగం అయితే ఉంటుంది. ఈ రాముల వారు ప్రతిష్ఠించిన శివలింగం అండ్ దీనికైతే కొన్ని వందల ఏళ్ళ చరిత్ర అయితే ఉంది దేవాలయానికి.
ఇక్కడ కనిపిస్తున్న నీటి లోపల నుండే మనం ఆలయానికి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. అండ్ చూడండి, ఇక్కడ చూస్తే ఈ చుట్టుపక్కల చాలా ప్రశాంతంగా ఉంది ఈ ప్లేస్ అయితే. అసలు ఒక వీకెండ్కి హైదరాబాద్ నుంచి దగ్గరలో ఉన్న ఒక మంచి Temple అండ్ ఒక మంచి వీకెండ్ స్పాట్గా మనం అయితే చెప్పచ్చు. ఇక్కడికి వస్తే మనకి మన మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు కూడా. అంత ప్రకృతి మధ్యలో ఈ నీళ్ళు, ఇక్కడ ఆలయము, అండ్ మనకి ఇంకొక ఆలయం కూడా ఉంటుంది పైన, శివుడు ఆలయము. సో దాన్ని కూడా మీరు వెళ్ళి దర్శించుకోవచ్చు. అండ్ చూడండి ఈ ఆలయం చుట్టూ ఎలా ఉందో. మధ్యలో ఆలయం నిర్మించి చుట్టూ మనకి చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి కూడా ఇలా నిర్మించడం అయితే జరిగింది. అండ్ ఈ కోనేటిలో నీళ్ళు అయితే ఆటోమేటిక్గా ఎక్కడ నుండి వస్తాయి ఈ కోనేటిలో నీళ్ళు అయితే తెలియదు. అండ్ ఎప్పుడు అయితే ఈ కోనేటిలో నీళ్ళు అనేవి ఎండిపోవంట. సో చుట్టుపక్కల మొత్తం అటవీ ప్రాంతం కాబట్టి సో ఆటోమేటిక్గా అండర్ గ్రౌండ్ నుంచి వాటర్ అనేవి అయితే ఉంటాయి. సో అలానే ఇక్కడ వాటర్ అనేవి ఎప్పుడు ఈ కోనేరు అనేది ఎండిపోకుండా ఈ గుండం అనేది ఉంటుంది. అండ్ అలాగే ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈ గుండంలో నీళ్ళని భక్తులే కాకుండా ఏమన్నా రోగాలు అట్లాంటివి ఉన్నా కానీ ఉపయోగిస్తూ ఉంటారంట. సో అది ఎంతవరకు కరెక్టో మనకి తెలియదు, బట్ జస్ట్ ఇక్కడ ఉన్న భక్తులు అండ్ జనాలు అయితే చెప్పుకుంటున్నారు అలా అని. అండ్ ఈ దేవాలయంకి చేరుకోవాలంటే మనకి హైదరాబాద్ నుంచి సుమారు ఒక టూ అవర్స్ జర్నీ అయితే పడుతుంది. సో నేను స్కూటీ మీద వచ్చా కాబట్టి ఒక two hours twenty minutes, two hours ten minutes అలా టైం అయితే పట్టింది. నేను ఓ స్పీడ్ కూడా ఏం వెళ్ళలేదు, స్లోగా వెళ్తేనే టూ అవర్స్ ట్వంటీ మినిట్స్ పట్టింది. సో ఇంకా పెద్ద వెహికల్ అంటే పెద్ద సీసీ బైక్ అయితే సో మనం ఈజీగా one hour one and half hour లోపు ఈజీగా వెళ్ళిపోవచ్చు మనం Temple ఈ దేవాలయం దగ్గరికి. అలాగే ఈ ఆలయం ఎంట్రన్స్లో మనకి ఒక గణపతి విగ్రహం అయితే ఉంది. ఈ గణపతి విగ్రహం కూడా చూడ్డానికి ఎంతో శిల్పకళ నైపుణ్యంలాగా ఎంతో అద్భుతంగా అయితే ఉంది ఈ గణపతి విగ్రహం కూడా. కాకపోతే కొంచెం పెయింట్ అనేది దీనికి వేసిన రంగులు అనేవి కొంచెం వెళ్ళిపోయినాయి, వర్షానికి తడిచి తడిచి విగ్రహం అనేది కొంచెం పాడైపోయింది. బట్ చూడ్డానికి అయితే చాలా అందంగా ఉంది ఈ గణపతి విగ్రహం. అలాగే ఈ కోనేరు ఉంది కదా, ఈ కోనేరులో కూడా మనకి అక్కడక్కడ వెనకాల కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి.